ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఫ్లోలో నిజం చెప్పి జగన్ ని ఇరికించిన పేర్ని నాని. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి పేర్ని నాని వైసీపీలోని నాయకుల్లో మీడియా ముందు ఏదైనా మాట్లాడాలి అంటే ఓటమి చెందిన తర్వాత, అందులో ఒక విధంగా చెప్పాలి అంటే ఫస్ట్ పొజిషన్లో పేర్ని నానినే ఉంటారు. ఇక దాని తర్వాత ఆ పార్టీకి సంబంధించిన ఏ అంశం పైన దాన్ని డిఫెండ్ చేసుకునే వ్యవహారం కానీ ఇంకేదైనా విమర్శలు చేయాలి అన్నా పేర్ని నాని తప్ప ఇంకెవరు కనిపించట్లే. అఫ్కోర్స్ అప్పుడప్పుడు రోజా, ఈ ఇటీవల కాలంలో జోగి రమేష్, అంతకుముందు అంబటి రాంబాబు వీళ్ళు ఉండేవాళ్ళు. కానీ తరచూ ఖచ్చితంగా ఉంటుంది మాత్రం ఈ పేర్ని నాని. సో ఈయన నిన్న అనుకుంటా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఎందుకు దేనికి పెట్టారు ప్రెస్ మీట్ అంటే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన అంశం. సో ఇప్పుడు జోగి రమేష్ మాట్లాడుతూ ఉంటే అది కాదని మరలా ఈయన కూడా వచ్చారు. ఎందుకంటే మరి పద్దాక జోగి రమేష్ మాత్రమే అంటే ఆయన పేరు వచ్చింది కాబట్టి ఆయన మాట్లాడతారంటారు కాబట్టి, సో ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించి మాట్లాడేది, పైగా పెడన బందరు పక్క పక్క నియోజకవర్గాలు ఓ మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది కదా. సో ఆ తరహాలో నిన్న పేరునని ఈసారి కారణం ఏదైనా కావచ్చు పేరునని ప్రెస్ మీట్ పెట్టారు. సో ఇంతకీ ఆయన ఫ్లోలో చెప్పిన మాటలు ఏంటి అనేది మాట్లాడుకుందాం. సో ముఖ్యమంత్రి బాబు గారు ఈ అధికారుల సమావేశంలో మాట్లాడినప్పుడు లిక్కర్కి సంబంధించిన వ్యవహారం ఎట్లా ఉంది, డిజిటల్ పేమెంట్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి అంటే వాళ్ళు చెప్పారట అధికారులు, వస్తుంది సార్ కానీ చాలా తక్కువ పర్సంటేజ్ వస్తుంది అన్నారట. ఎంత అన్నారంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంట. వైసీపీ హయాంలో ఎంత వచ్చిందంటే జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ ఎంత అప్పుడు వచ్చింది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది అని అంటే నోనో ఇట్లా కాదు ఇంకా పెంచాలి, డిజిటల్ పేమెంట్కే ఎంకరేజ్ చేయండి అన్నట్టుగా అని చెప్పారు. సో దాన్ని ఇక్కడ పేరు నాని గారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా అది ఇది అది ఏంటి అంటే బెల్ట్ షాప్లో అది చెప్పుకొచ్చారు. సరే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది నార్మల్గా తక్కువ, కానీ జీరో పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అనే దాంతో పోలిస్తే ఎన్ని రేట్లు ఎక్కువ ఒకటి. ఎందుకంటే దీన్ని మాట్లాడేది పోనీ ఎవరైనా మాట్లాడవచ్చు, కానీ వీళ్ళు మాట్లాడితే ఏమైనా హక్కు ఉంటుందా ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారాలు? సో ఇది ఒక అంశం. దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అట్లా ఎన్ని ఇరికిచ్చారు ఏంటి అనేది. సో ఇట్లా ఇప్పుడు ఏంటి అంటే వీళ్ళు చెబుతున్నది కూటమి ప్రభుత్వంలో విపరీతమైన కుంభకోణాలు, అది లిక్కర్కి సంబంధించిన దాంట్లో బార్లు బార్లకు సంబంధించి ఒక్కో బార్లో నెలకి ఓ ఐదు కోట్ల చొప్పున, అది నెలకు సంవత్సరానికి మరి లెక్క క్లారిటీ లేదు కానీ ఒక ఐదు కోట్ల చొప్పున ఎన్ని బార్లు ఉంటే అన్ని బార్ల నుంచి మిగుల్చుకుంటున్నారు లేదా కలెక్షన్ చేసుకుంటున్నారు. ఇది ఒక రకమైన ఎలిగేషన్. సో ఇప్పుడు ఇది ఇది కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటే గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది అంటే వైన్ షాప్స్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. Only wine shops, bars private వ్యక్తుల చేతిలోనే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ బారులో ఐదు కోట్ల రూపాయల చొప్పున మిగులుతున్నాయి అది నెలకి అని అనుకుంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద కోట్లు ఒక వంద బార్లు ఉన్నాయనుకోండి రాష్ట్రం మొత్తం మీద, వంద బార్లు అంటే వంద బార్లు ఇంటూ ఐదు, ఐదు వందల కోట్లు, రైట్? అది నెలకైతే నెలకి, లేదా సంవత్సరానికి అయితే సంవత్సరం, ఆ విధంగా వీళ్ళు వసూలు చేస్తున్నారు అనుకున్నారు అనుకుందాం. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న పేరు నాని వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం అంటే గత ప్రభుత్వ హయాంలో బార్లన్నీ ప్రైవేటు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి అప్పుడు ఆ విధంగా చేశారు అని చెప్పేసి ఖచ్చితంగా డౌట్ వస్తుందిగా, అనుకోవాలి కదా. సో ఇది ఒకటి పాయింట్ ఇరికించడానికి. రెండు, క్యూఆర్ కోడ్ ఇప్పుడు వీళ్ళు పెట్టేది ఏంటి, మేమే పెట్టాము అన్నారు. ఏం పెట్టారు? Q R code. Okay, Q R code పెట్టినప్పుడు క్యూఆర్ స్కానర్ అదే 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 క్యూఆర్ కోడ్ పేమెంట్కి ఎందుకు పెట్టరు? సరే బాటిల్ మీద పెట్టారు, మరి పేమెంట్కి పేమెంట్ ఎందుకు పెట్టరు అంటే దానికి సమాధానం ఉండదు. ఏ రోజు కూడా డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్కి సంబంధించి వైసీపీ వాళ్ళు దానిపైన మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే అసలు మొత్తం ఇక దొంగే దొంగ అనే తరహాలో ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి డౌట్ ఉందో ఏమో తెలియదు. కానీ ఆ డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్లో మీరు గమనించండి ఎక్కడైనా సరే, ఇప్పుడు జనరల్గా ఎప్పుడైనా ఈ పన్నులు పెంచే క్రమంలో ఏదైనా ఉన్నప్పుడు ఫిబ్రవరి మార్చి ఆ టైం పీరియడ్లో ఏమవుతుందంటే కొన్ని ఐటమ్స్ ఆ కిరాణా షాప్స్ వాళ్ళు బ్లాక్ చేసేసుకుంటారు. ఎందుకు బ్లాక్ చేస్తారంటే అవి ధరలు పెరిగే స్కోప్ ఉంటుంది కాబట్టి పెంచిన తర్వాత తీసుకోవాలని, లేదా వాటిని డిజిటల్ పేమెంట్ ద్వారా యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు ఉదాహరణకి సిగరెట్స్ తీసుకుంటే సిగరెట్స్ కొన్ని షాప్స్లో డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ తీసుకోవట్లేదు, ఓన్లీ లిక్విడ్ క్యాష్లోనే తీసుకుంటున్నారు అని చెప్పేసి అని కూడా కొంతమంది మెసేజ్లు పెట్టారు. ఎందుకంటే ఈ తరహా వీళ్ళు చేసుకుంటారు అనమాట. ఇది ఇక అఫీషియల్ లెక్కలో వెళ్ళదు. సో అదే తరహాలో ఇక్కడ ప్రభుత్వమే డైరెక్ట్గా వైన్ షాపులు నిర్వహించింది, పారదర్శకంగా నిర్వహించామని చెప్పారు. కానీ మరి బార్లకు సంబంధించిన దాంట్లో ఇంతెంత మిగులుతుందని ఇప్పుడు నిన్న పేరున అని చెబితే కానీ జనాలకు అర్థం కాలేదే. అలాగే ఈ క్యూఆర్ కోడ్కి సంబంధించిన వ్యవహారంలో క్యూఆర్ కోడ్ పెట్టామంటే సరిపోయిందా? మరి ఆ క్యూఆర్ కోడ్ పేమెంట్ కూడా పెట్టాలిగా, మరి పేమెంట్కి ఎందుకు పెట్టలా? సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి. పోనీ ఇది అలా ఉంచితే ఇప్పుడు ఆ జనార్దన్ చెప్పిన దాన్ని అబద్ధం అని చెప్పేసి అయితే ఎవరు మాట్లాడాలి. నిన్న పేరు నాని మాత్రం మాట్లాడు. జోగి రమేష్ ఎక్కడా కూడా జనార్దన్ ఉద్దేశించి అసలు మాట్లాడాల. ఎందుకని?
తెలియదు. అదేమిటంటే డైరెక్ట్గా చంద్రబాబు లోకేష్ అని చెప్పేసి అంట. మరలా ఇప్పుడు కొత్త స్టైల్ తీసుకొచ్చాడు కదా జోగి రమేష్, వంగవీటి మోహన్ రంగా గారి అడుగు జాడల్లో నడుస్తున్నాము, నేను ఆయన అభిమానిని, ఇంతకుముందు నేను ఎప్పుడైనా లాగతల, మరి ఇప్పుడు ఎందుకో కొత్తగా తెరపైకి అది తీసుకొచ్చారు. మరలా పవన్ కళ్యాణ్ ఎందుకు కలుపుతున్నారు మీరు? పవన్ కళ్యాణ్ కలపమాకండి అని అంట. మీ ఇష్టం, మీరు కల తిట్టాలనుకున్నప్పుడు మొత్తాన్ని కలిపి తిడతారు, మీకు ఎప్పుడు అనుకూలంగా ఎటు మార్చాలనుకుంటే అటు మారిపోతూ ఉంటారు. సో ఎవరు ఏ రకంగా ఎన్ని వాయిస్లు మారుస్తున్నారు అనేది ప్రజలు సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. ఇది ఒక అంశం. ఇక ఇప్పుడు పేరు నాని మాట్లాడే దాంట్లో ఈ బార్లకు సంబంధించింది కానీ ఈ విషయం కానీ, అలాగే జీరో పాయింట్ జీరో సిక్స్ అని చెప్పేసి ఫ్లోలో అధికారులు చెప్పిన గణాంకాల ప్రకారం వీళ్ళు అసలు ఎంత దారుణమైన పేమెంట్లు చేశారు అనేది చెప్పాలి. ఈ కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో మరి ఇప్పుడు వాళ్ళు చెబుతున్నారు, ఇప్పుడు ములకల చెరువులో కానీ ఇబ్రహీంపట్నంలో కానీ, పోనీ జోగి రమేషే ఆ ములకల చెరువుకి ఎంటర్ అయ్యి అక్కడ వైన్ షాప్ వచ్చిన వాళ్ళు చేసుకోలేకపోతున్నారు, మనమే చేసుకుందాం అని చెప్పేసి అన్న మాటలు వాటిని ఎక్కడా ఖండించట్లా. ఏకాడికి చంద్రబాబు నాయుడు లోకేష్ అని చెప్పేసి టార్గెటెడ్ గా జోగి రమేష్ మాట్లాడుతున్నా కానీ, మరి ఇప్పుడు నిన్న నిన్నటి వరకు ఏంటి అంటే ఇప్పుడు ప్రధాని మోదీ గారి కార్యక్రమం మొన్న జరిగింది కాబట్టి ఆ కార్యక్రమంలో బిజీగా ఉంటారు, అందుకే సమాధానం చెప్పలేదు అని చెప్పేసి అయితే చాలా మంది అనుకున్నారు. ఇప్పుడు జోగి రమేష్ అడుగుతా ఉన్నాడు కదా, రెండు రోజులు అయితే దీని మీద ఏం మాట్లాడలేదు, నేను ఛాలెంజ్ విసిరాను, అది ఏ గుళ్ళోకైనా సరే వచ్చి నేను ప్రమాణం చేస్తాను అని చెప్పేసి ఆయన అంటం కావచ్చు, లేదా నార్కోటిక్ టెస్ట్ అంటే నార్కోటిక్ టెస్ట్లు ఇవన్నీ జరిగేదిలే కాదు కాదులే, కానీ ఈ ప్రమాణాలు గిమాణాలు వీటన్నిటికంటే ఈ ప్రమాణాలు ఇట్లా గుళ్ళు దగ్గర పెట్టుకుందామంటే అన్ని పెట్టాలి, ఒకటి కాదు ఇది కాదు. వైఎస్ వివేకానంద రెడ్డి దగ్గర హత్య దగ్గర నుంచి మొత్తం తెరపైకి తీసుకొచ్చారనుకో మొత్తం మామూలుగా ఉండదు ఇప్పుడు వ్యవహారం. ఇక ఏది కోడికత్తి దాడి, గులకరాయి ఘటన, ఇక మొత్తం వరుస పెట్టి. సో వీటన్నిటికి సంబంధించిన ఎపిసోడ్లు వీళ్ళు ఎక్కడ కూడా దానికి సంబంధించి మాట్లాడలా. ఇప్పుడు మాత్రం ఈ కల్తీ మద్యానికి సంబంధించి చెయ్యాలంటున్నారు. సో ఇప్పుడు దానిపైన సిట్టు ఏమి డిసైడ్ చేస్తుంది, ఏం జరుగుతుంది, సిబిఐ ఎంక్వైరీ అని నేను అడుగుతున్నాను, కానీ వీళ్ళు అడిగిన దానికల్లా సై అనాలేక. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరి పేరు నాని వచ్చేసి మాట్లాడటం జరిగింది. అలాగే ఈ డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఇప్పుడు మామూలుగా వైసీపీ వాళ్ళు ఒకటి పట్టుకున్నట్టు ఉన్నారు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని. ఇప్పుడు వాళ్ళు ఆ లిక్కర్కి సంబంధించిన దాంట్లో పీతల లోపు లోతుల్లో కూరుకుపోయారు కాబట్టి దీన్ని ఎదుర్కోవాలి అంటే మళ్ళీ లిక్కర్ లిక్కర్ స్కామ్ వీళ్ళ పైన తగిలిచ్చేస్తే సరిపోద్ది అనే ఉద్దేశంలో ఉన్నారని ఇంకొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఎనీహౌ ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ పేరు నాని మాట్లాడిన మాటల వల్ల వైసీపీకి పెద్ద దెబ్బే, అది జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా లోతుగా ఇరికించినట్టుంది. మరి చూద్దాం దీనిపైన ఇంకా రియాక్షన్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా పేరు నాని మాట్లాడి మరి అనవసరంగా ఈ ఫ్లోలో నిజాలు చెప్పేసి ఇరికించారా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.